చూస్తే 5 సంవత్సరాల అరాచక పరిపాలన మీరు కూడా చూశారు. చాలా ప్రెస్ మీట్లు కూడా నేను చెప్పాను. 11 మంది కార్యకర్తల హత్య, 8 మంది మైనింగ్ గుంతలో పడి చనిపోవడం, వీళ్ళు చేసిన అక్రమాల వల్ల దోపిడీలు, దుర్మార్గాలు, భూములు ఆక్రమించుకోవడం అన్నీ చేశారు. అవన్నీ కూడా one by one, one by one మేము చేస్తూ ఉంటే చాలా ఆశ్చర్యకరమైన నిజాలు బయటకు వస్తూ ఉన్నాయి. భూములు ఆక్రమించుకోవడమే కాకుండా వాటిని బ్యాంకుల్లో తనఖా పెట్టి చాలా పెద్ద ఎత్తున కూడా తీసుకున్నారు. అవన్నీ కూడా తీసాం, ఇంకా కొన్ని వస్తూ ఉన్నాయి. ప్రభుత్వ భూములు ఆక్రమించుకున్నారు. రిజిస్టార్ ఆఫీసుల్లో ఇష్టారాజ్యంగా రిజిస్ట్రేషన్ చేయించారు. అవన్నీ కూడా విజిలెన్స్ ఎంక్వైరీ నడుస్తూ ఉంది. అవన్నీ కూడా మీకు నేను టైమింగ్ అని చెప్తాను. మన నియోజకవర్గంలో మనం ఈ 6 నెలల్లో ప్రణాళిక ప్రకారం నిధులు ఉన్నా నిధులు లేకపోయినా అత్యవసర పనులన్నీ కూడా మనం పూర్తి చేసుకున్నాం. దాంట్లో కెనాల్ రిపేర్స్ ఒకటి. మీరు చూస్తే గత 5 సంవత్సరాలు కెనాల్ రిపేర్స్ చేయకుండా నిధులు డ్రా చేశారు. నేను వస్తా పోతా కెనాల్ చూస్తే చాలా దారుణమైన పరిస్థితుల్లో జంగిలంతా పెరిగి నీళ్లు థైలాండ్ భూములకు పోలే పరిస్థితుల్లో నిధులు లేకపోయినా మా నాయకుల సహకారంతో వాళ్లే ఖర్చు పెట్టుకొని అన్ని కూడా మేజర్లన్నీ కూడా బాగు చేశారు. థైలాండ్ భూములు కూడా నీళ్లు ఈరోజు బాగా వెళ్తూ ఉన్నాయి. దానికి ఇప్పుడు నిధులు వచ్చినాయి. ఇంకొక 5 కోట్ల రూపాయలతోని మళ్ళా మైనర్స్ కూడా అవి కూడా రిపేర్స్ ఈ ప్రపోజల్ పంపిస్తా ఉన్నాం. వచ్చే సంవత్సరం పూర్తిగా మేజర్స్ మైనర్స్ అన్ని కూడా పూర్తి స్థాయిలో రిపేర్లు చేయడానికి కూడా ప్రణాళికలు సిద్ధం చేస్తా ఉన్నాం. అదేవిధంగా మీరు చూస్తే టిడ్కో హౌసెస్ కూడా మన 6,000 ఇల్లు మన బిడ్డలు ఇచ్చాం. దాదాపు 80-85% పనులు 14-19 మధ్య ఆ రోజు పూర్తి చేశాం. విచిత్రమైన పరిస్థితి ఏంటంటే ఆ 15% పూర్తి చేసి ఇవ్వాల్సిన వైసీపీ ప్రభుత్వం ఇవ్వకుండా వాటిని బ్యాంకుల్లో పెట్టి తనఖా పెట్టి లోన్ తీసుకున్నారు. ఇది చాలా విచిత్రమైన పరిస్థితి. ఎక్కడా ఏ ప్రభుత్వం చేయదు.
వాళ్ళు ఇవ్వలే ఇల్లు, తెలుగుదేశం ప్రభుత్వం ఇచ్చింది. తెలుగుదేశం ప్రభుత్వం ఇచ్చిన ఇళ్లని పూర్తి చేయాల్సిన బాధ్యత దాని తర్వాత వచ్చిన ప్రభుత్వం మీద ఉంటుంది. 19-24 మధ్య కనీసం వాటి జోలి కూడా కాకుండా కొన్నిసార్లు రంగులు వేసుకున్నారు. పైగా వాటి తనఖా పెట్టి రాష్ట్ర వ్యాప్తంగా వందల కోట్లు లోన్ తీసుకున్నారు. మన ముఖ్యమంత్రి గారు దాని మీద రివ్యూ చేస్తే ఎక్కడెక్కడ ఎంత లోన్ తీసుకున్నారు ఏంటనేది కూడా రివ్యూ చేసి ఇప్పుడు ఆ లోను రాష్ట్ర ప్రభుత్వం చెల్లిస్తేనే ఈ టిడ్కో ఇల్లు పూర్తి చేసి లబ్ధిదారులకు మనం అందించగలుగుతాం. ఇది చాలా దుర్మార్గమైన ప్రక్రియ. ఇది మన కేబినెట్లో కూడా తీర్మానం చేశారు. త్వరలో వీళ్ళు ఈ ఇల్లులో టిడ్కో ఇల్లులో తీసుకున్న లోన్లు రాష్ట్ర ప్రభుత్వమే చెల్లించి మిగతా 15% పనులు పూర్తి చేసి త్వరలో లబ్ధిదారులకి అందజేయడానికి రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. అంటే వీళ్ళు చేసిన పాపాలన్నీ మేము కడుక్కోవాల్సిన పరిస్థితి వచ్చింది. అదొకటి. ఈరోజు మెడికల్ కాలేజ్, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మెడికల్ కాలేజీ మీరు చూస్తే గతంలో నాబార్డు కింద కేంద్ర ప్రభుత్వం నిధులు ఇచ్చింది. ఇక్కడ కూడా మనం చూస్తే నాబార్డు కింద కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన నిధులన్నీ కూడా దారి మళ్లించారు. మన మెడికల్ కాలేజీలో దాదాపు 200 కోట్ల రూపాయల నిధులు మెడికల్ కాలేజీ నిర్మాణానికి ఉపయోగించాల్సిన నిధులు దారి మళ్లించారు. సో దాన్ని కూడా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళాం. అది కూడా సమీక్ష చేశారు. దాని మీద కూడా త్వరలో నిర్ణయం తీసుకొని మిగతా పనులు పూర్తి చేసి దాన్ని కూడా కంప్లీట్ చేయాలనే ఆలోచనతోనే రాష్ట్ర ప్రభుత్వం ఉంది. అంటే ఎంత దుర్మార్గమైన పరిపాలన చేశారంటే ప్రాజెక్టులు వచ్చినప్పుడు వాటిని పూర్తి చేయకుండా, అభివృద్ధి పనులు వస్తే వాటిని పూర్తి చేయకుండా వాటిని తనఖా పెట్టి డబ్బులు తీసుకోవటం, లేకపోతే ఉన్న నిధులన్నీ డైవర్ట్ చేయటం, దుర్వినియోగం చేయటం, వీళ్ళ ఇష్టారాజ్యంగా ఆటవిక రాజ్యంగా వీళ్ళ సొంత ఎస్టేట్ లాగా 19-24 మధ్య పరిపాలన కొనసాగించారు. సో దాని ప్రభావం ఇంకా ఈరోజు కూడా కొనసాగుతూ ఉంది. ఇకపోతే మనం ఈ 6 నెలల్లో దాదాపు గ్రామాలలో సిమెంట్ రహదారి నిర్మాణానికి ఎన్ఆర్జీఎస్ నుంచి 20 కోట్ల రూపాయలు నిధులు ఇచ్చాం. అవన్నీ కూడా నియోజకవర్గంలో పనులు జరుగుతూ ఉన్నాయి. అదేవిధంగా 178 కోట్లతోని ఆర్అండ్బి రోడ్స్ అన్నీ కూడా మన నియోజకవర్గంలో ఉన్న ఆర్అండ్బి రోడ్స్ అన్నీ కూడా ప్రపోజల్ పెట్టాం. అవన్నీ కూడా ఎస్టిమేట్స్ తయారు చేసి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఆర్అండ్బి డిపార్ట్మెంట్కి వచ్చాయి. అది కూడా ఎస్టిమేట్స్ పూర్తయితే మొత్తం ఒకేసారి నిధులు తీసుకొచ్చి మన నియోజకవర్గంలో ఉన్న అన్ని ఆర్అండ్బి రోడ్లను కూడా కొత్త రోడ్లు వేయడం జరుగుతుంది. అదేవిధంగా పంచాయతీరాజ్ రోడ్లు కూడా వాటిని కూడా ఎస్టిమేట్స్ చేస్తున్నాం. అవి కూడా దాదాపు మొత్తం కూడా కంప్లీట్ చేస్తాం. ఇకపోతే డ్రింకింగ్ వాటర్ స్కీమ్స్ మనం చూస్తే అమృత్ స్కీమ్ కింద గురజాలలో 9 కోట్ల రూపాయలు అవి కూడా తీసుకొచ్చాం. అదేవిధంగా జల్ జీవన్ పథకం కింద రూరల్లో అవి కూడా నిధులు తీసుకొచ్చాం. అవి కూడా పనులు పూర్తవుతా ఉన్నాయి. పిడుగురాళ్ళ మున్సిపాలిటీ కూడా గతంలో అన్ని రోడ్లన్నీ తవ్వేశారు. మేము వేసిన రోడ్లన్నీ తవ్వారు. పైప్ లైన్ వాళ్ళు వేయలేదు. దాన్ని గాలి వదిలేసి కూర్చున్నారు ఇళ్లలో. సో దాన్ని కూడా ఈరోజు బుగ్గవాగు నుంచి గురజాల, దాచేపల్లి, పిడుగురాళ్ళకి పైప్ లైన్ ద్వారా నిరంతరం కూడా నీరు సరఫరాకి.